అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy, advocate. ఈరోజు అన్నదాత సుఖీభవ అనే ఒక పథకాన్ని కూటమి ప్రభుత్వం అమలు చేయబోతుంది. తన ఎన్నికల మేనిఫెస్టో సూపర్ సిక్స్లో ఇది ఒక ప్రధాన పథకం అని మనం చెప్పుకోవచ్చు. ఈ పథకం ద్వారా అనేక మంది రైతులు కూటమి వైపు మొగ్గు చూపించారు. కూటమిని అత్యధిక మెజారిటీతో గెలిపించారు. ఈ అన్నదాత సుఖీభవ అనే పథకానికి సంబంధించి ఇందులో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ యోజన కింద ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది. ఈ రెండు కలిపి అన్నదాత సుఖీభవ అనే పథకం కింద అర్హులైన రైతు లబ్ధిదారులకు ఈ చేయూత ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈ మే నెల చివరిలోపు విడుదల కార్యక్రమం అయితే జరుగుతుంది. ఈ ఏదైతే ఇరవై వేల రూపాయలు అది ఒకేసారి ఇస్తారా అంటే ఇవ్వరు. మూడు విడతలుగా అర్హులైన రైతుల బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. సరే, ఎవరు అర్హులు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇక్కడ పదివేల రూపాయల కంటే ఎక్కువ పింఛను పొందే వాళ్ళు అర్హులు కాదు. అలాగే డాక్టర్లు, ఇంజనీర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, లాయర్లు, ఆర్కిటెక్ట్లు వీళ్ళందరూ కూడా ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం పొందడానికి అనర్హులు. అట్లాగే వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్చిన వాళ్ళు అనర్హులు. అలాగే కా ఇప్పుడు పనిచేసే వాళ్ళైతేమి, మాజీలైన ప్రధానమంత్రులు అయితేమి, లోక్సభ స్పీకర్లు అయితేమి, ముఖ్యమంత్రులు అయితేమి, ఎమ్మెల్యేలు అయితేమి, ఎంపీలు అయితేమి, అలాగే జడ్పీ చైర్మన్లు అయితేమి, వీళ్ళందరూ కూడా అనర్హులు. అలాగే స్థానిక సంస్థలో శాశ్వత ప్రాతిపదికన పనిచేసే వారు కూడా అనర్హులు. అట్లాగే లాస్ట్ ఇయర్ ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే ఫైల్ చేశారో వాళ్ళు కూడా అనర్హులు. కానీ మల్టీ టాస్కింగ్ వాళ్ళు, గ్రూప్ డి వాళ్ళు మాత్రం ఈ పథకానికి అర్హులే. ఇక దీనికి సంబంధించి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు అనే జాబితాను ఈ మే ఇరవయో తేదీ కల్లా ఈ వ్యవసాయ శాఖ అధికారులు రైతుల నుంచి వివరాలు సేకరించి వాళ్లకు సంబంధించిన వెబ్సైట్లో నమోదు చేయాలి అని గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్ వచ్చినట్లు తెలుస్తుంది. దాని తర్వాత లాంఛనంగా కూటమి ప్రభుత్వం నాయకులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారు, వ్యవసాయ శాఖ మాత్యులు దీన్ని లాంఛనంగా ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఏదైనప్పటికీ ప్రజలకు, మరీ ముఖ్యంగా రైతు విభాగానికి ఏడాది, రేపు జూన్ పన్నెండుకు ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతుంది. ఇప్పటికైనా సాకారం అవుతున్నందుకు ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. అజే అలాగే ప్రజల పక్షాన ప్రజా సంకల్ప వేదిక ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతుంది. ధన్యవాదాలు.